హాయ్ అండి, welcome back to Asreen kitchen. ఈరోజు ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకునే ఈ గోధుమ పిండి దోశల్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయల్ని కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా చాప్ చేసి వేసుకొని పావు స్పూన్ జీలకర్ర, నేను పావు స్పూన్ వరకు ఉప్పుని వేసుకుంటున్నాను. మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేసుకునే దోశలు కొంచెం క్రిస్పీగా రావటానికి ఒక స్పూన్ ఉప్మా రవ్వ, పావు స్పూన్ కారాన్ని వేసుకొని కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ ఈ పిండిని చక్కగా ఉండలనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. మనం దోశలు పోసుకుంటాం చూడండి, ఆ పిండి కన్నా కొంచెం చిక్కగా ఉండాలి పిండి అనేది, మరీ పల్చగా చేసుకోకూడదండి. నేను చూపిస్తాను చూడండి. కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక మనం కలుపుకున్న ఈ పిండిని ఒక మూడు చెంచాల వరకు వేసుకొని, ఈ దోశ అనేది మరీ పల్చగా చేసుకోకూడదండి, కొంచెం తిక్కుగానే ఉండాలి. క్యారెట్ తురుముని కొంచెం వేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ని వేసుకొని మంచిగా ఒకవైపు కాలాక రెండో వైపు కూడా తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవటమేనండి. అలాగే ఇంకొక దోశని కూడా వేసుకున్నాము. ఇలా క్యారెట్ వేసుకున్నామనుకోండి, మనం చూడటానికి కూడా చాలా బాగుంటుంది, తినేదానికి కూడా బాగుంటుందండి. ఒకసారి ఇలా గనక మీరు దోశలు వేసి పెట్టారనుకోండి, ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. అంతేనండి, మనకి గోధుమ పిండితో మంచి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా పైనుంచి క్రిస్పీగా ఉంటాయి. దీంట్లో ఎటువంటి చట్నీ లేకపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. నేనైతే ఎర్రకారంతో సర్వ్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.